Hi friends, welcome back our channel. ఇవాల్టి వీడియోలో వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన మోదకాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ మోదకాలని మౌల్డ్ లేకున్నా కూడా చేయితోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకో. ఈ రెసిపీని చూడబోయే ముందు నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వలన నేను చేసే ప్రతి వీడియో ఈజీగా మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. ఇప్పుడైతే రెసిపీని చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని ఇందులోకి వన్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత వన్ కప్ పచ్చి కొబ్బరి తురుము వేయాలి. మీ దగ్గర పచ్చి కొబ్బరి లేనట్టయితే ఎండు కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు. ఈ కొబ్బరి తురుముని ఒక రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత అరకప్పు తురిమిన బెల్లాన్ని వేయాలి. బెల్లం మొత్తం కరిగి పాకం వచ్చేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండాలి. చూసారు కదా, ఇక్కడ బెల్లం పూర్తిగా కరిగిపోయింది. ఇది మొత్తం కూడా దగ్గర పడేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇది దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో ఒకటిన్నర కప్పుల నీళ్ళను పోసుకోవాలి. ఇందులోకి వన్ స్పూన్ నెయ్యి, చిటికెడు సాల్ట్ వేసుకొని ఈ వాటర్ని మరిగించుకోవాలి. ఇలా వాటర్ మరుగుతుండగా దీనిలోకి ఒక కప్పు బియ్యం పిండిని వేసుకొని కలుపుకోవాలి. ఇలా బియ్యం పిండి వేయగానే వెంటనే బాగా మిక్స్ చేసుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీని మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిపైన మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది కాస్త చల్లారిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న బియ్యం పిండి మిశ్రమాన్ని ఉండలు లేకుండా చేత్తో ఇలా బాగా ప్రెస్ చేస్తూ సాఫ్ట్గా అయ్యేంత వరకు చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం పిండిని చేతిలోకి తీసుకొని ఇలా రౌండ్ బాల్లా చేసుకొని చేతిలో ఇలా ప్రెస్ చేస్తూ చిన్న పూరిలాగా చేసుకోవాలి. ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి మిశ్రమాన్ని పెట్టుకొని ఇలా దగ్గరగా చేసుకొని మోదకలాగా చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన డిజైన్ ఇవ్వడానికి ఏదైనా స్పూన్ కానీ టూత్పిక్ కానీ చాక్ కానీ తీసుకొని ఇలా పొడవుగా లైన్ వచ్చేలా, అంటే modak షేప్లో డిజైన్ వచ్చేలా ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా చుట్టూ ఘాట్లు పెట్టుకోవాలి. చూసారు కదా, చేత్తో చేసిన modak రెడీ అయింది. చాలా సింపుల్గా ఈజీగా ఇలా మోదక్ని మౌల్డ్ లేకుండా కూడా ఇలా చేత్తోనే మోదకులను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగే అన్ని మోదకులను కూడా ప్రిపేర్ చేసుకొని ఇలాగే modak షేప్ కోసం లైన్లు వేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఆవిరికి ఉడికించుకోవాలి. దీనికోసం ఇలాంటి ఒక హోల్స్ ఉన్న ప్లేట్ తీసుకోవాలి. ఇక్కడ నేను రైస్ కుక్కర్ గిన్నెలో ఉన్న ప్లేట్ తీసుకున్నాను. దీనికి కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మనం నెయ్యి అప్లై చేసుకున్న ప్లేట్ని ఇలా గిన్నెలో పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిపైన మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మోదకాలన్నిటిని పెట్టుకొని ఆవిరికి ఉడికించుకోవాలి. ఇలా అన్ని మోదకాలను పెట్టుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఇలా ఆవిరికి ఉడికించుకోవాలి. వీటిని ఇడ్లీ కుక్కర్లో అయినా కూడా ఉడికించుకోవచ్చు. పది నిమిషాల తర్వాత అవి మంచిగా ఉడుకుతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిసేపు చల్లారనిచ్చి ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదా, మోదకాలు మౌలు లేకున్నా మనం చేతితోనే ఇలా ఈజీగా సింపుల్గా ఈ మోదకాలని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ఒక మోదకాలని కట్ చేసి చూపిస్తాను. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. అంతే అండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ వినాయక చవితికి ఇలా మోదకాలని ప్రిపేర్ చేసి వినాయకుడికి నైవేద్యంగా సమర్పించండి. ఫ్రెండ్స్, మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye, thank you for watching.